పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో వందే మాతరం 150 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వ కార్యాలయాల్లో, ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో వందే మాతరం గేయాన్ని ఆలపించారు. కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో వ్యవసాయ market chairman Ramidi Tirupati Reddy, single window chairman Chaduvu Ramachandram Reddy, మండల ఎంపీఓ ఎండి ఆరిఫ్ పాల్గొని వందే మాతరం గేయాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా వ్యవసాయం మార్కెట్ చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ స్వతంత్ర పోరాటంలో వేలాది మంది భారతీయుల్లో దేశభక్తిని, స్ఫూర్తిని నింపిన గేయం వందే మాతరమని, వందే మాతరం రచించి నేటికి 150 సంవత్సరాలు గడిచిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి ప్రసాద్, నాయకులు ఆడపురాజు, మాదర్శి సతీష్, బంగారు రమేష్, జూకంటి శిరీష, ఎనుగంటి రవి, తాండ్రా సురేష్, గ్రామస్తులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र జై. ప్రజాస్వామ్యం, ప్రజాస్వామ్యం. స్వాతంత్రానికి పూర్వం 1875వ సంవత్సరంలో నవంబర్ నెల 7వ తారీఖు నాడు బెంగాల్ రచయిత బంకించంద్ర చటర్జీ గారు సంస్కృతంలో రాయబడినటువంటి మన వందే మాతరాన్ని 3.5 నిమిషాల నిడివితో ఉంటుంది. దాన్ని స్వాతంత్రానంతరం మన వాళ్ళు దాన్ని 1 నిమిషానికి మార్చి ఇప్పుడు మనం చెప్తున్నటువంటి వందే మాతరాన్ని చెప్పడం జరుగుతుంది. 1875 నుంచి 2025 నేటి వరకు 150 సంవత్సరాల గీతం మరి పూర్తి చేసుకున్నటువంటి క్రమంలో మరి దాన్ని మనం ఒక ఉత్సవం రూపంగా దాదాపు 150 కోట్లకు దగ్గరగా ఉన్నటువంటి భారతీయులు 150 సంవత్సరాల క్రితం రాయబడినటువంటి ఆ గీతాన్ని మనందరం పూర్తి భారతీయులందరూ కూడా దాన్ని ఈరోజు మరి 10 గంటలకు అన్నీ ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడనే చదవాలనేటువంటి ఒక ప్రభుత్వ కార్యక్రమాన్ని అనుసరించి ఈరోజు కాలువ శ్రీరాంపూర్ గ్రామ పంచాయతీ ఆవరణలో స్వాతంత్ర పోరాటంలో ఈ గీతమే స్ఫూర్తిదాయకమైంది. ఈ గీతం కనుక ఉండి ఉండకపోతే ఉద్యమం మరో తీరుగా ఉండేది. వందే మాతరం అనేది జై తెలంగాణ అనే నినాదం మనకెట్లయితే తెలంగాణను తీసుకురావడానికి అవకాశము అంకురార్పణ జరిగిందో, ఆ రోజు ఉన్నటువంటి 30 కోట్ల పైబడినటువంటి మొత్తం భారతీయులందరూ కూడా ప్రతి ఒక్కరు ఎదురు పడితే, ఒకరినొకరు ఎదురు పడితే నమస్కారం బదులుగా వందే మాతరం అనేటువంటి వాళ్ళు. ఆ స్ఫూర్తే ఇవాళ మనం స్వాతంత్ర వాయువులు.